అందరూ ధ్యానంలో నిమగ్నమై ఉందాం. శ్వాస మీద ధ్యాస. విశ్వంలో ఉన్న అనంతమైన కాంతిని, నిండు పౌర్ణమి చంద్రుని కాంతులను, మహాశక్తివంతమైన ఆ సూర్యుని యొక్క దివ్యమైన కాంతులను, రెండిటిలోనూ ఉన్న అనంతమైన శక్తిని అగ్నితో మండే ఆ సూర్యుని యొక్క కాంతి కిరణాలను, సంపూర్ణమైన చల్లని ఆ చంద్ర కాంతులను ఇంద్రధనుసు కాంతులుగా మనందరము ఒక్కటిగా అందుకుందాం మాస్టర్స్. సూర్యుని యొక్క మహా అగ్ని కిరణాలను, చంద్రుని యొక్క చల్లని దివ్యమైన వెలుగులను ఒక్కటిగా అందుకుంటూ ఉన్నాం.
కుడి నాసికంలో నుండి ఆ వెచ్చని కాంతులను, వెచ్చని గాలులను ఎడమ నాసిక నుండి చల్లని ఆ పౌర్ణమి గాలులను రెండిటినీ ఒక్కటిగా, ఆ రెండిటిలో నుండి 7 రంగుల ఇంద్రధనుస్సు ప్రకంపనలను మనంతరంలో మనలో ఉన్న 6 శక్తి క్షేత్రాలు కాంతి క్షేత్రాలుగా మారగలిగే శక్తిని, శక్తితో, జ్ఞానంతో, ప్రేమతో మన యొక్క ఉనికిని విస్తరింపచేయగలిగే అర్హతను మనం ఈ కాంతి గడియల్లో కేవలం మనతో మనం ఆ వెచ్చని, ఆ చల్లని వాయు ప్రకంపనలతో సూర్య చంద్రాది కాంతులను ఒక్కటిగా స్వీకరిస్తున్నాం. ఆ సూర్యుని కాంతులతో, ఆ వెలుగులలో అనంతమైన ఆ జ్ఞానాన్ని, నిండు పౌర్ణమి చంద్రకాంతులతో దైవిక ప్రేమను సంపూర్ణమైన స్త్రీ శక్తిని అందుకుంటూ ఉన్నాం.
ఆ సూర్య చంద్రాది కాంతులే శివపార్వతుల యొక్క కాంతులుగా నిండు పౌర్ణమి కాంతి ప్రకంపనలలో ఆ సూర్యకిరణాల యొక్క వేడిమి ప్రకంపనలతో మనంతరమంతా 7 రంగుల హరివిల్లుగా ఆనంద తాండవం చేస్తున్న మన యొక్క చైతన్య స్వరూపాన్ని కాంతిగా దర్శిస్తూ ఉన్నాం. రెండిటిని సమస్థితిలో ఆ హరివిల్లు కాంతుల ఉనికిలో మన యొక్క ఉనికిని విస్తరింప చేసుకుంటూ ఉన్నాం. శక్తి, జ్ఞానం, ప్రేమ, కరుణ ఆ సూర్యచంద్రాదుల యొక్క కాంతి వెలుగులలో ఒక దివ్యమైన 7 రంగుల అమృతధార కాంతిగా మనలోనికి ప్రవహిస్తూ ఉంది మాస్టర్స్. 7 రంగులతో కూడిన ఆ కాంతి ధారలు ప్రకృతిలో ఉన్న ఆ స్త్రీమూర్తి యొక్క చల్లని కాంతులను పంచభూతాల్లో ఉన్న అనంతమైన ఆ వేడిమి సూర్యకిరణాలను రెండిటిని ఒక్కటిగా స్వీకరిస్తూ 7 రంగుల దివ్యమైన ధారను, కాంతి ధారను మనంతరంలో నిలుపుకుంటూ ఉన్నాం. మనతో మనం ఆ సూర్యచంద్రాది దివ్యమైన కాంతుల యొక్క ఉనికిలో 7 రంగుల దివ్య ధారను కాంతిగా మన పంచకోశాల్లో 7 శరీరాల్లో మనంతరంలోనే ఉన్న 14 లోకాలలోనికి ఆ దివ్యమైన కాంతులను విస్తరింపజేసుకుంటూ ఉన్నాం. పాదాల నుండి తలపై వరకు విస్తరించబడి ఉన్న ఆ దివ్యమైన కాంతి స్వరూపంలో 7 వర్ణపు కాంతుల యొక్క ఉనికి 14 లోకాలలోనూ మన యొక్క ఉనికిని విస్తరింపచేయగలిగేలా ఆ సూర్యచంద్రాది కాంతులను ఒక్కటిగా అందుకుంటూ ఉన్నాం, అనుభూతి పొందుతూ ఉన్నాం. మనతో మనం ఆ సూర్యచంద్రాదులను ఒక్కటిగా కాంతిగా దర్శిస్తూ ఆ దివ్యమైన కాంతులు మనంతరంలో నిలుపుకోగలిగే శక్తిని, శాశ్వతమైన కాంతులు మన అంతరంలో విస్తరింపబడగలిగే స్థితిని ఈ కాంతి గడియల్లో మనందరము ఒక్కటిగా అందుకుంటూ ఉన్నాం.
రెండు పౌర్ణమి కాంతులతో మనంతరమంతా ఆ చంద్రుని యొక్క ప్రేమ ప్రకంపనలను వెచ్చని ఆ సూర్య కిరణాలతో మనంతరంలో జ్ఞాన ప్రకంపనలను ఏడు రంగుల హరివిల్లుగా ఆ ఏడు రంగుల యొక్క ఉనికి 14 లోకాలు మనంతరంలోనే మన యొక్క ఉనికిని ఆ 14 లోకాలకు ఏడు రంగుల యొక్క ఉనికిగా విస్తరింప చేసుకుంటూ ఉన్నాం. సూర్య చంద్రాది కాంతులను ఒక్కటిగా కుడి నాసకం నుండి ఆ సూర్యుని యొక్క వేడిమి కాంతులను, ఎడమ నాసకం నుండి చల్లని ఆ చంద్రుని యొక్క చల్లని గాలులను అందుకుంటూ రెండిటిని సమస్థితిలో రెండిటిలోనూ ఉన్న ఆ శివ పార్వతుల యొక్క ఉనికిని మనం ఆ శివ పార్వతుల యొక్క పార్వతీమాత యొక్క అర్ధనారీశ్వరుల యొక్క శక్తిని, కాంతిని, ప్రేమను, జ్ఞానాన్ని శ్వాసగా మనంతరంలో కాంతిగా నిలుపుకుంటూ ఉన్నాం. కేవలం మనతో మనం, ఎరుక శ్వాసతో మనం.
ఆ చల్లని వెచ్చని అంతర్కాంతులను శాశ్వతంగా నిలపగలిగే శక్తిని ఆ కాంతిలోక వాసుల ద్వారా మనం ఈ కాంతి గడియల్లో అందుకుంటూ ఉన్నాం, అనుభూతి పొందుతూ ఉన్నాం. రెండిటినీ సమస్థితిలో నిలపగలిగే, రెండిటిలో నుండి అనంతమైన జ్ఞానాన్ని, శక్తిని, ప్రేమను, ఆ దైవత్వపు కాంతిని విస్తరింపచేయగలిగే అర్హతను ఆ కాంతిలోక వాసుల ద్వారా అనుభూతి పొందుతూ ఉన్నాం. Last 30 seconds. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. నెమ్మదిగా రిలాక్స్ అవుతూ ఆ దైవత్వపు చల్లని ఆ వెచ్చని కాంతులను సమస్థితిలో మనలో నిలుపుకుంటూ ఆ జ్ఞాన భావాలను, చల్లని ఆ ప్రేమ ప్రకంపనలను శాశ్వతంగా మనంతరంలో నిలుపుకోగలిగే స్థితిని అనుభూతి పొందుతూ చేతుల రెండు కళ్ళ మీద ఉంచుకుందాం. 5, 4, 3, 2, 1, 0. నెమ్మదిగా చేతులు చూస్తూ కళ్ళు తెరుద్దాం మాస్టర్స్.